సగం మంది సత్తిబాబులే. పాలకొల్లు నర్సాపూర్ డివిజన్లో ఉన్న పాస్టర్లు. సత్తిబాబు 20 సంవత్సరాలు సేవ చేసి కేవలం ఒక ఆత్మీయుడు కాకుండా ఆత్మ లేకుండా నీటి బాప్తీసం పొందుకొని సేవ చేసి మళ్ళీ తిరిగి ఎక్కడికి వెళ్ళిపోయాడో అక్కడికే వెళ్ళిపోయాడు. ఇలాగనే పాలకొల్లులో నర్సాపూర్ డివిజన్లో ఉన్న పాస్టర్లు ఈరోజు ఆత్మీయులు అమ్మతేజ లాంటి వాళ్ళను వ్యతిరేకిస్తున్నారు. ఆత్మ లేని వాళ్ళే కేవలం పేరుకు అపోస్తుల బోధ అని చెప్పుకున్నవారు. అపోస్తుల బోధ ఏంది? పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడిన వాళ్ళు. అపోస్తుల బోధ ఏంటిది? యేసు ప్రభు బోధించిన బోధన జ్ఞాపకం చేసుకొని ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించడం. కొర్నేలు ఇంటిలో దేవుని ఆత్మ చేత నింపబడి దేవుని ఆత్మ అన్య భాషల్లో దేవుని మహిమపరిచినటువంటి అపోస్తుల బోధ. అపోస్తులు ప్రార్థన చేసి వాళ్ళు చేతులు పెట్టి ప్రార్థన చేస్తుంటే పరిశుద్ధాత్మ దిగొచ్చింది. వారు మాట్లాడుతుంటే దేవుని శక్తి దిగొచ్చింది. వాళ్ళు దేవుని మహిమపరిచారు. అపోస్తుల బోధల్లోనే స్వస్థతలు జరిగినాయి. అపోస్తుల బోధల్లోనే కుంటి వాళ్ళు లేచి నడిచాడు. అపోస్తుల బోధలోనే పరిశుద్ధాత్మను పొందుకున్నారు. అన్య భాషలు వచ్చినాయి, ప్రవచనాలు వచ్చినాయి. ఈరోజు అపోస్తుల బోధను పరిచర్యను వ్యతిరేకించే మీరు అపోస్తుల బోధ గురించి మాట్లాడతారా? మీకు ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడా? దేవుడు చెప్పాడా పాస్టర్లు సంఘాలు పెట్టుకోవాలా, అసోసియేషన్ పెట్టుకోవాలని? అన్ని ఇది డినామినేషన్స్ పెట్టుకోమని బైబిల్ చెప్తున్నదా? ఇది అన్ని అపోస్తుల బోధకు విరుద్ధంగానే ఉంది. పాలకొల్లు పాస్టర్
రోజు ఈమెకు విడుదల యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాం. చలో, బాహర్ జా. ఫ్రీ.
యేసు రక్తం, యేసు రక్తం. ఎందుకు వచ్చినావు? చూసావా? నేను చెప్పానా ముందుగా ఈమెను చంపాలని చూసిండు దయ్యం అది. హలారబిషికిందాలరబ. ఈరోజు ఎస్ దైవ జనులు ఎస్ పౌలు ద్వారా పూతోను దయ్యం పట్టిన చిన్నదాన్ని పట్టిన దయ్యం వెళ్ళిపోయింది. ఈ బిడ్డను వదిలిపో, యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాను. I send the fire of God, send the fire of God. తెలుసు యేసు ప్రభు తెలుసు నీకు? ఏ చెప్పు చెప్పు. యేసు మసీహ్. హల్లెలూయా. రాబా షేకిందాలరబా. నీకలా వెళ్తున్నావా? వెళ్తున్నావా? చెప్పు చెప్పు.
కాళ్ళకా నుంచి పోతానా.
పోతున్నావా? Very good.
ఈ సంఘాన్ని జ్ఞాపకం చేసుకో, ఈ సంఘాన్ని జ్ఞాపకం చేసుకో. ఈ సంఘాన్ని నాయనా, నీవు ఇచ్చిన సంఘం ఇది, నీవు ఇచ్చిన సంఘం, నీవు ఇచ్చిన సంఘం.
యేసు మసీహ్ का सामर्थ्य का नाम। చూడండి, దుష్టాత్మ, దుష్టాత్మ, దుష్టాత్మ అందరే. సందలో బ్రాకందే. भैया, विश्वास कर दे। मेरे साथ परमेश्वर है। हालेलुया। ले रे रो तांदाला ब्रस्ती close. Fire of the Holy Ghost. Jesus name. यीशु मसीह का सामर्थ्य का नाम। आमीन, आमीन. నిలబడు. ఏమనిపిస్తుంది? నిలబడు. చెప్పకుండా. Fire, fire, send the fire on it in Jesus' name. यीशु मसीह का नाम।
यीशु के नाम।
धन्यवाद यीशु मसीह की।
प्रभु मेरे शरीर से।
Right now, right now, free. You cannot stay. दुष्टात्मा, you can, दुष्टात्मा, चलो, निकलो, चलो। रे, रे, रे। You cannot stay alive. I send the fire anointing. I command them. I command the स्वर्गदूता. Yes, छोड़ो, लीव. यीशु मसीह का नाम। छोड़ो, లీవ్, లీవ్. ఆమేన్, ఆమేన్. దయ్యమా, చలో. You cannot stay in our life. చలో.